జ్ఞానం పొందిన తీరుని మనకు బృహదారణ్యకోపనిషత్తు చాలా చక్కగా చెప్తోంది. యోగవాసిష్ఠాది గ్రంథాల్లోనూ ఉంది, మిగతా గ్రంథాల్లోనూ ఉంది, కానీ బృహదారణ్యకోపనిషత్తు చాలా విశిష్టంగా చెప్తోంది. దాంట్లో ఆ కథలో విశేషం ఏంటంటే, ఇలాంటి మహానుభావుడు ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన యాజ్ఞవల్క్య మహర్షి. ఈ యాజ్ఞవల్క్య మహర్షి గారు చాలా ఉత్తమమైనటువంటి విద్వాంసుడు. ఎంతటి విద్వాంసుడు అంటే ఆయనకు రాని విద్య లేదు, ఆయనకు రాని వేదం లేదు, రాని శాస్త్రం లేదు, ఆయన సమాధానం చెప్పలేని ప్రశ్న లేదు. ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పగలిగిన వాడు. కానీ జాగ్రత్తగా వివాహం చేసుకుని ఒక పాఠశాల నడుపుకుంటూ విద్యార్థులకు పాఠం చెప్పుకుంటున్నాడు. ఏం పాఠం చెప్పుకుంటున్నాడు? ఎవరు ఏది అడిగితే అది పాఠం చెప్తాడు. ఏ వేదాలు కావంటే ఏ వేదం కావాలంటే ఆ వేదం పాఠం చెప్తాడు, లేదా ఏ చదువు కావాలంటే ఆ చదువు పాఠం చెప్పుకుంటుంటాడు. నిరంతరం పిల్లలకు పాఠం చెప్పుకోవటం ప్రధానమైన కర్తవ్యంగా ఉంచుకున్నాడు. అలాగే తనకు విహితమైనటువంటి సత్కర్మాచరణలు కూడా ఆయన చేసుకుంటున్నాడు. ఒకరోజు జనక మహారాజు గారు పెద్ద యజ్ఞం చేశారు. ఆయన సత్కర్మాచరణ మార్గంలో ఉన్నాడు అని మాత్రం తెలిసింది కదా మనకి. ఆ యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో ఒక వెయ్యి ఆవులను తీసుకొచ్చాడు. వెయ్యి ఆవులను తీసుకొచ్చి ఒక్కొక్క ఆవుకి ఆ కొమ్ముల మీద బంగారపు తొడుగులు తొడిగాడు. తొడిగి వెయ్యి ఆవులను అక్కడ ఉంచాడు. ఉంచి, అయ్యా చాలామంది విద్వాంసులు వచ్చారు కదా, మీలో బ్రహ్మజ్ఞానం ఎవరికి కలిగింది? బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ఆవులను తీసుకోవచ్చు అని పందెం పెట్టాడు. బ్రహ్మజ్ఞానం కలిగింది ఆవులను తీసుకోవాలి. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడికి ఆత్మ యస్త్వాత్మరతిరేవ స్యాద్ ఆత్మతృప్తశ్చ మానవ ఆత్మన్యేవచ సంతుష్ట కదా. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఆవును ముట్టుకున్నాడా కలిగినట్టు కాదు, ఆవును ముట్టుకోలేదా బ్రహ్మజ్ఞానం కలిగినట్టు కాదు. ఏం చెయ్యాలి? అలాంటి సంక్లిష్టమైన పరిస్థితిలో అందరూ ఉన్నారు. ఉంటే ఈ యాజ్ఞవల్క్య మహర్షి గారు చాలా తెలివైన ఆయన. ఆయన ఏం చేశాడంటే, ఆయన వెళ్ళి తీసుకోకుండా, రే సామవేదం చదువుకునే పిల్లవాడా, సామవేద విద్యార్థి ఇట్రా, ఈ ఆవుల్ని మన ఇంటికి తోలుకెళ్ళిపో అన్నాడు. తను తీసుకోలేదు, ఆవుల్ని తోలుకెళ్ళిపో అని ఎవరికో విద్యార్థికి చెప్పాడు. చెప్పేసరికి మిగతా వాళ్ళందరూ ప్రశ్నించారు, అదేంటి నువ్వు బ్రహ్మజ్ఞానివా, నువ్వు తీసుకుంటున్నావేమిటి ఆవుల్ని అన్నాడు. అన్నారు అందరూ. అంటే ఈయన చాలా సులభంగా అన్నాడు, బ్రహ్మజ్ఞాని ఎవరైనా ఉంటే వారికి నమస్కారం చేస్తానండి, నమో వయం బ్రహ్మిష్ఠాయ కుర్మహ. ఆవుల్ని ఎందుకు తీసుకెళ్ళావు అంటే, నాకు ఆవులు కావాలి, పాఠశాల నడుపుకుంటున్నాను, పాఠశాలలో పిల్లలు చాలామంది ఉన్నారు, పాలు తాగే వాళ్ళు ఉన్నారు, నాకు యజ్ఞాలు ఉన్నాయి, దానికి నెయ్యి కావాలి, చాలా కావాలి, అందుకని ఆవులు తీసుకెళ్తున్నాను. నాకు కావాల్సింది ఆవులే కానీ ఈ బ్రహ్మజ్ఞానంతో నాకు సంబంధం లేదండి అన్నాడు.
వాళ్ళు ఇరకాటంలో పడ్డారు, జనక మహారాజు గారు కూడా ఇరకాటంలో పడ్డారు. ఏం చేయాలి ఇప్పుడు ఈ పరిస్థితిని అని. సరే, కొంతమంది రాజపురోహితులు, రాజాశ్రయం పొందినటువంటి విద్వాంసులు కొంతమంది లేచి, నువ్వు బ్రహ్మజ్ఞాని అంటున్నావు కదా, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు అని మొదలుపెట్టారు. అలా చాలామంది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేచి ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. ఎన్ని ప్రశ్నలు వేసినా, ఎన్ని రకాలుగా ప్రశ్నలు వేసినా సమాధానం చాలా సులభంగా చెప్తున్నాడు. ఎంత సులభంగా చెప్తున్నాడంటే ప్రశ్న సమాధానం, ప్రశ్న సమాధానం. కతి దేవాహ అంటే త్రయశ్చత్రీచ శత త్రయశ్చత్రీచ సహస్ర, దేవతలు ఎంతమంది చెప్పేస్తాడు. వాళ్ళలో ఇంకా తగ్గించి చెప్పు చెప్పేస్తాడు. త్రయస్త్రింశత్వేవ దేవాహ, ఇలా వరుసగా చెప్తూ కథమ ఏకో దేవ ప్రాణ ఇతి హోవాచ, ఇలా ఏమడిగినా సమాధానాలు చెప్పేస్తున్నాడు. అందరూ అడిగి అడిగి అలసిపోయారు. గార్గి అని ఒక మహానుభావురాలు, ఆవిడ మాత్రం తేల్చి చెప్పింది, ఇంకా అడక్కండి ఇన్ని, అన్నిటికీ సమాధానం చెప్పేశాడు, అతి సంక్లిష్టమైన ప్రశ్నలకు పరమాత్మ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పేశాడు, ఎవరు ఇంకా అడక్కండి, అనవసరం ఎంతో పెట్టుకోవడం, ఆయన ఆవులు తీసుకెళ్తే తీసుకెళ్ళాడు, వదిలేసేయండి అంది. సరే, కొంతసేపు అయిన తర్వాత అందరూ వదిలేశారు. అందరూ వదిలేశారు కానీ జనక మహారాజు గారు వదలలేదు ఆయన్ని. జనక మహారాజు గారు తర్వాత ఆయన్ని పట్టుకున్నాడు. పట్టుకుని జాగ్రత్తగా ఆయన కాళ్ల మీద పడి, అయ్యా మీకు నేను నా రాజ్యాన్ని సమర్పించేస్తాను, ఇదిగో నా తలకాయ తీసి మీ పాదాల మీద పెట్టేశాను, నేను మీకు దాసుడుగా ఉంటాను, నేను రాజ్యంలో ఉండటం, నేను రాజునవటం ఇవన్నీ తీసేయండి, నేను మీకు దాసుణ్ణి, ఇప్పుడు నాకు ఆ బ్రహ్మజ్ఞానం గురించి చెప్పండి అని ప్రార్థించాడు. అసలు అలా గురువు దొరుకుతాడు అనే ఉద్దేశంతోనే రాజు కాబట్టి రాజులాగా ఆలోచించి ఆ పని చేశాడు ఆయన. యాజ్ఞవల్క్య మహర్షి గారు జనక మహారాజు గారిని చాలా పరీక్షించి పరీక్షించి ఇతనికి మనం చెప్తున్న విషయం అర్థమవుతుందా, ఇతనికి ఈ విషయం అర్థమయ్యేంత వైరాగ్యం ఉందా లేదా అనే విషయాన్ని చాలా బలంగా పరీక్షించి పరీక్షించి క్రమంగా ఆ యోగ్యుడు అని నిర్ణయించుకున్న తరువాత జాగ్రత్తగా ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశం తరువాత జనక మహారాజు గారు తత్వజ్ఞాని అయ్యాడు.